Congress party, Congress party.
నమస్కారం. మరి రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలందరినీ చైతన్యం చేసే విధంగా, అలాగే ఏదైతే vote bank S C S T B C minority vote bank గతం నుంచి కాంగ్రెస్ పార్టీకి ఉండేది, మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా ఏ విధంగా దోచుకున్నాడో, మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానంటూ వందల వేల కోట్లు అతను అక్కడే సంపాదించి రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల్ని అన్యాయం చేసిన పరిస్థితిని వివరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ ఈ రోజున మరి జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో మార్టిన్ గారి నాయకత్వంలో ఈ రోజు జిల్లా ప్రెసిడెంట్ నాయకత్వంలో ఇక్కడికి రావడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా
బాబాయ్ ఆగండి, తర్వాత మీటింగ్ ఉంది మనది. ప్రెస్ వెళ్ళిపోయాక మన మీటింగ్ ఉంది లోపల.
రాష్ట్ర వ్యాప్తంగా బీసీలను చైతన్యం చేసి కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం వచ్చే విధంగా అన్ని మండలాల్లో, గ్రామాల్లో, నియోజకవర్గాల్లో ఓబీసీ టీంను రెడీ చేస్తూ ఎంపీటీసీలుగా, సర్పంచులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా తీర్చిదిద్దే విధంగా రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు షర్మిలారెడ్డి నాయకత్వంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు మరి పనిచేస్తూ ఈ రోజున మరి రాజమండ్రి రావడం జరిగింది. అదేవిధంగా మరి మా డిసిసి గారు చెప్పినట్టుగా ఇప్పుడున్న అధికార పార్టీ ఏదైతే ఉందో కులాల కుంపటిగా తయారైంది. మరి వైసీపీ ఏమనో రెడ్ల పార్టీగా, టీడీపీ ఏమనో కమ్మవాళ్ళ పార్టీగా, జనసేన ఏమనో కాపుల పార్టీగా వ్యవహరిస్తున్నారు. మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రాష్ట్రంలో అన్ని కులాలను కలుపుకునే ఏదైనా పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని మేము గర్వంగా చెబుతూ, రాష్ట్రంలో ఈ వర్గాలకు మాత్రమే సంబంధించిన అధికారులు కానీ అధికార పార్టీ నాయకులు కానీ పనిచేస్తున్నారని, మిగతా వర్గాలన్నింటినీ దూరంగా పెడుతున్నారనే నినాదాన్ని ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి ఓబీసీ చైర్మన్గా మేము తీసుకెళ్తున్నాం. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా పనిచేస్తూ, అలాగే రాజమండ్రిలో ఏడు నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ జెండా ఎగరేస్తా తీరుతామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.